Swaraj News కి స్వాగతం. జిల్లా పరిషత్ సీఈఓ పైన చర్యలు తీసుకోవాలని కరీంనగర్ పోలీస్ కమిషనర్కు ఫిర్యాదు చేసి అనంతరం మీడియాతో మాట్లాడుతున్న ఎమ్మెల్యేలు గంగుల కమలాకర్, పాడి కౌశిక్ రెడ్డి. ఎమ్మెల్యే స్థాయిలో జెడ్పీ సమావేశంలో ప్రజా సమస్యలపై మాట్లాడే హక్కు లేదా, మాట్లాడితే కేసులు పెడతారా అంటూ ప్రభుత్వంపై మండిపడ్డారు.
అన్న కోసం వెయిట్ చేసి అయిపోయిన తర్వాత అన్న కోసం వెయిట్ చేసి లేదు, అన్న కోసం వెయిట్ చేస్తే ఏం పర్వాలేదు అని అన్నాడు. లేదు.
ఈ ప్రభుత్వానికి చెప్తా ఉన్నాం, మీరిట్లా మా మీద ఒత్తిళ్లు పెట్టి, మీరిట్లా ఒత్తిళ్లు పెట్టి కేసులు పెట్టిస్తే ఈడ మేము భయపడేటోళ్ళం కాదు. ప్రజల సమస్యల మీద ఖచ్చితంగా కొట్లాడతాం, మా గలం ఇప్పుతాం. ఈ మీరు ఇచ్చిన 6 గ్యారెంటీలు ఇచ్చే వరకు మేము మీ వెంట పడతాం, మా గలం ఇప్పుతూనే ఉంటామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, మీరు ఇట్లా మమ్మల్ని ఇబ్బంది పెట్టి మా బీఆర్ఎస్ కార్యకర్తలను కూడా ఇబ్బంది పెట్టాలనుకుంటే మేము భయపడేది ఏం లేదు. ఖచ్చితంగా మా బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలకు కూడా మా కరీంనగర్ జిల్లాలో కమలాకర్ అన్న నాయకత్వంలో ఖచ్చితంగా మేము గట్టిగా అండగా ఉంటాం. కమలాకర్ అన్న, వినోద్ అన్న నాయకత్వంలో ఖచ్చితంగా అండగా ఉంటాం ప్రతి కార్యకర్తకు తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను. జై తెలంగాణ, జై కేసీఆర్.